పరలోకమందున్న మా తండ్రి నాయన, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా, కృతజ్ఞతలు తండ్రి. దేవా, ఇదిగో ప్రభువా, నిలబడింది నేనైనప్పటికీ తండ్రి మీ పరిశుద్ధాత్మను తోడుగా ఉంచి ప్రభువా మీ మాటలు తండ్రి బిడ్డలతో పంచుకోవాలని ఆశపడుతుండగా తండ్రి నాయన, మోసే గారి నత్తివారైనప్పటికీ తండ్రి అహరుని తోడిచ్చు ప్రభా, అలాగే నాకు తోడుగా ఉండి మీ మాటలు పంచుకుంటా తండ్రి సహాయం చేయమని ఈ ప్రార్థన మీ సన్నిధానం చేర్చుకోమని త్వరగా రన్న యేసునామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి గారు. దేవుడు మరి ఒక మాట అన్నారండి. ఏమని అన్నారంటే, సొలొమోను గారు మరి దావీదు గారు మందిరం కడతానన్నప్పుడు దావీదు గారితోటి నువ్వు కట్టొద్దు, సొలొమోను అయిన నీ కొడుకు కడతారని చెప్పారండి. చెప్పినప్పుడు మరి రాజుల మొదటి గ్రంథం అండి 9వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చదువుకుందామండి. సొలొమోను యెహోవా మందిరమును రాజనగరమును కట్టుటము తాను చేయు కోరినదంతటిని చేయుటయు ముగించిన తరువాత గిబియోనులో ప్రత్యక్షమై అతనితో ఇలాగు సెలవిచ్చును, నా సముఖమందున చేసిన ప్రార్థన విన్నాపములను అంగీకరించి నా మనసు అక్కడ సదాకాలము ఉంచుటకు మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను, దృష్టియు నా మనసును ఎల్లప్పుడూ అక్కడ ఉండును. అంటే మరి దేవుడు ఏం చెబుతున్నారండి? ఆయన మనసును ఆయన హృదయమును ఎల్లప్పుడూ కూడా సన్నిధిలో ఉంటుందని ఆయన అంటున్నారండి. మనమైతే ఇంటికాడ చేసుకుందాం ప్రార్థనలే, సన్నిధికి వెళ్తే ఏమిట్లే అని మనం అనుకుంటామండి. కానీ మరి దేవుడు చెప్పిన మాట ప్రకారంగా సన్నిధిలో ఆయన మనస్సును ఆయన హృదయమును పరిశుద్ధాత్మ ఎప్పుడూ కూడా సన్నిధిలో ఉంచుతానని మరి ఆయన చెప్పారండి సొలొమోను గారితో అండి, క్షమించండి. అలాగే మరి అపోస్తుల కార్యమండి 1 10వ అధ్యాయం అండి 1, 2, 3, 4 వచనాల వరకు చదువుకుందామండి. అలాగే ఇటీవల పటాలమైన అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారి అందరిలో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహు ధర్మకార్యములు చేసు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలని పిలుచుట దూత వైపు తేరచూసి భయపడి ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవి. అంటే మరి కొర్నేలు గారు ఏం ప్రార్థన చేసేవారని ఇంటికి ఆడ అందరినీ పిలుచుకుని ప్రార్థన పెట్టించుకునేవారండి. మనమైతే మన ఇంటి పక్క వారినే మనం కేకేమండి, కేకకుండా ప్రార్థన పెట్టించేసుకుందామని మనం అనుకున్నాం. అంటే ధర్మకార్యాలంటే ఆయన బహుగా ఇచ్చేవారండి. ఎవరైనా లేనంటి వారు ఉన్నప్పటికీ కూడా సన్నిధిలో కూడా మరి ఏదన్నా కార్యక్రమం వచ్చినప్పటికీ కూడా బహుగా ఇచ్చేవారంటండి. అలాగే ఇప్పుడు మనం కూడా దేవుని సన్నిధిలో మనం ఏదన్నా కార్యక్రమం అయ్యేటప్పటికీ కూడా మనం ఇవ్వటానికి దేవుడు ఈ మాటలు తెలియపరుస్తున్నారండి. అటు మనం కూడా మరి ఏమైపోదామో కూడా తెలియదండి. దేవుడు మళ్ళీ వారిని ఇక్కడ పంపించారండి. మరి అలాగే మరి కొర్నేలు గారు కూడా ప్రార్థన చేసుకున్నప్పుడు మరి 3 గంటలప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉండేవారండి. అలాగే మరి ఇరుగువారిని పొరుగువారిని కేకేసి ప్రార్థనలో పెట్టించేవారండి. అలాగే మరి ఇప్పుడు మన ఆత్మీయ తండ్రి గారు కూడా మరి ప్రార్థన మన ఒక్కరి గురించే పెట్టించాలి, అందరి గురించి కూడా ఇరుగువారిని పొరుగువారిని కేకేసి వారికి ప్రార్థన మాటలు వినిపించాలని వారు కోరుతున్నారు కదండి. అలాగే మరి కొర్నేలు గారు అలా చేశారండి. మరి కొరింథీ పత్రిక అంటే 2, 4, 5 వచనాలు చదువుకుందామండి. మీ విశ్వాసమును మనుషులకు జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తి అని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాటలాడిన సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయే దేవుని శక్తియు కనుపరుసు దృష్టాంతమునే వినియోగించి తిని. అంటే ఇప్పుడు మరి మన ఆత్మీయ తండ్రి గారి మాటలు చెప్పినప్పుడు మంచి మాటలే చెబుతారండి. కానీ మనం అయ్యి మన హృదయంలోని ఏదన్నా దుష్టాత్మ అలాగా మనకు కలిగి ఉన్నదనుకో, ఆ మాట వచ్చేటప్పటికి మనం ఏమనుకుంటామండి, అమ్మో నా గురించే చెప్పారు ఈ మాట, ఇది నాలో ఉంది కాబట్టి ఆ మాట నా గురించే చెప్పారని మనం అనుకుంటామండి. కానీ వారు చెప్పే మాటలు దేవుని మాటలే మంచి మాటలే అండి. మనం అలా గ్రహించుకుంటామండి. తమను వినియోగించి తిని పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుతున్నాను. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకమైపోవు జ్ఞానము కాదు, ఈ లోకాధికారులు జ్ఞానము కాదు గాని దేవుని జ్ఞానమునై మర్మమునై ఉన్నట్లుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను, జగత్తు పునాదికి ముందుగానే వినియోగించి దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అంటే మరి ఆయన మాటలు మనకి వింటే మహిమ కలుగుతుందా అంటే కీడు కలుగుతుందా? ఆయన మాటలు మంచి మాటలే కాబట్టి అవి మనకి మహిమ కలిగేటట్లుగా అవి ఉంటాయండి. కొరింథీ పత్రిక అండి 2వ అధ్యాయం 10వ వచనం అండి, 11, 13, 14, 15, 16 వచనాలు చూసుకుందామండి, చదువుకుందామండి. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మని అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించి సున్నాడు. ఒక మనుషుని సంగతులను అతనిలోనే మనుష్యాత్మనికే గాని మరి ఎవనికిని తెలియవు, దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. ఇప్పుడు మరి మనం మాటలు చెప్పినప్పుడు దేవుని ఆత్మ మూలంగా మనం ఆలోచిస్తే దేవుని మాటలు అర్థమవుతాయండి. మరి శరీర రూపంగా లోకం గురించి మనం ఆలోచిస్తే ఏం మాటలు అర్థమవుతాయండి? లోకం గురించే మనకే అర్థమవుతాయండి. గురించి మాట్లాడుకుందామండి. మరి నెబుకద్నెజరు గారు 2వ అధ్యాయంలోనండి ఒక కల కన్నారండి. ఆ కలభావం ఏమంటే చెప్పమని దానియేలు అక్కడ ఉన్న రాజులందరినీ అడిగారండి. అడిగినప్పుడు వారు ఏమన్నారండి, ఈ కలభావం మాకు తెలియదు అనేసి వారు అందరూ మాట్లాడినప్పుడు అక్కడ ఉన్న జ్ఞానులందరినీ కూడా చంపించేశారండి. చంపితే అది అక్కడ ఆ నోట ఈ నోట దానియేలు గారి దగ్గరికి వెళ్ళిందండి. దానియేలు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారు, దేవుణ్ణి అడుగుదాం మనము, మర్మ మాటలను దేవుడు తెలియజేస్తారని అక్కడ అడిగినప్పుడు దేవుడు అదే ముగ్గురు స్నేహితులు అంటారండి, వారితో మాట్లాడి మనందరం దేవుని ప్రార్థిద్దాము, ప్రార్థించినప్పుడు దేవుడు మర్మాలు తెలియజేస్తారని ప్రార్థన చేశారండి. ఆ రాత్రి అంతా ప్రార్థన చేస్తే దేవుడు చెప్పారనమాట అండి. ఏమని? దానియేలు గారికి మరి నెబుకద్నెజరు మొదట ఇత్తడిని, ఇనుమును, బంగారము, వెండి ఇవన్నీ నాశనం అయిపోతాయి. మరి ఒక స్థానము స్థాపించారు దేవుడు. ఏది? పరలోకములో ఒక స్థానం ఏర్పరిచారండి, సమస్థానము. అది మనకి పరలోకములోనే మనకి ఉంటుంది కదండి. మరి ఈ భూమి మీద అన్నీ కూడా నాశనం అయిపోతూ ఉంటాయండి. మరి దేవుని మాటలు ఎప్పుడూ స్థాపించిన మాటలు కాబట్టి అవి పరలోకంలోనే ఉంటాయని నేను మాటలు ముగిస్తున్నానండి.